శనిదోషం ఉన్నవాళ్ళు ఈ పరిహారాన్ని చేస్తే శనిదోషం పోయి సుఖశాంతులు కలుగుతాయి. శనిదోషం ఉన్నవాళ్ళు శనివారం రోజున శని యంత్రాన్ని పెట్టి క్రమ పద్ధతిలో దానికి పూజ చేసిన తర్వాత ప్రతిరోజు ఆవాల నూనెతో దీపం వెలిగించాలి. నీలం లేదా నలుపు రంగు పువ్వులను సమర్పిస్తే శనిదేవుడు సంతోషించి ఆశీర్వదిస్తాడు. శనివారం రోజున మూడు కుండలలో ఒకటిన్నర కిలోల శనగలు వేరువేరుగా నానబెట్టి వాటిని బాగా కడిగి ఆవాల నూనెలో బాగా వేయించి శనిదేవుడికి నైవేద్యంగా ఉంచితే, అలాగే నల్ల బెల్లం ఉంచి పూజ చెయ్యాలి. తర్వాత పావు కిలో శనగలు గేదెకు తినిపించాలి. పావు కిలో శనగలు రోగులకు తినిపించాలి. మరో పావు కిలో శనగలను ఎవరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే శనిదోషం పోయి సుఖశాంతులు కలుగుతాయి.